లోక్సభ నియోజకవర్గాలపై వరుసగా బీఆర్ఎస్ సమీక్షలు నిర్వహిస్తోంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. మహబూబాబాద్ పార్లమెంట్ నేతలతో సమీక్ష కొనసాగుతోంది. తెలంగాణ భవన్లో మహబూబాబాద్ ప్రజాప్రతినిధులతో రివ్యూ నిర్వహిస్తున్నారు. లోక్సభ ఎన్నికల కార్యాచరణ, అభ్యర్థి ఎంపికపై చర్చించనున్నారు. ముఖ్య నేతల నుండి అభిప్రాయాలను సేకరించనున్నారు కేటీఆర్, హరీష్ రావు. ఇప్పటికే చేవెళ్ల, పెద్దపల్లి, జహీరాబాద్, నిజామాబాద్, వరంగల్, ఖమ్మం లోక్సభ స్థానాలపై సమీక్ష చేశారు కేటీఆర్. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ లోక్సభ ఎన్నికలపై దృష్టి సారించింది. Party working president KTR Telangana భవన్లో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే చేవెళ్ల, పెద్దపల్లి, జహీరాబాద్, నిజామాబాద్, ఖమ్మం, వరంగల్ స్థానాలపై సమీక్ష నిర్వహించిన కేటీఆర్ ఇవాళ మహబూబాబాద్ లోక్సభ స్థానంపై ఆ నియోజకవర్గ నేతలతో సమీక్ష చేపడుతున్నారు. మరి మహబూబాబాద్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి ఎవరు? అసలు అక్కడి నుండి పోటీ చేయడానికి పోటీ పడుతున్న నేతలెవరు అనేది ఉత్కంఠ రేపుతోంది.